నెల్లూరు జిల్లాలో పెన్షన్లు తీసుకునేందుకు వృద్ధులు, వికలాంగులు ఇబ్బందులు పడుతున్నారు. ఒక్కసారిగా అందరూ బ్యాంకుల వద్దకు రావడంతో రద్దీ నెలకొంది. వందలాది మంది వస్తూ ఉండడంతో బ్యాంకు సిబ్బంది కూడా సకాలంలో సేవలు అందించలేకపోతున్నారు. నెల్లూరు జిల్లాలో పెన్షన్ల పరిస్థితిపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి అమర్నాథ్ మనకు అందిస్తారు.
నెల్లూరు జిల్లాలో పెన్షన్లు తీసుకునేందుకోసం వృద్ధులు, వికలాంగులు, వితంతువులు బ్యాంకులకు తరలి వస్తున్నారు. గతంలో వాలంటీర్ల ద్వారా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేసే విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసింది. కానీ ఎన్నికల నేపథ్యంలో కొందరు న్యాయస్థానాన్ని ఆశ్రయించడంతో వాలంటీర్లను ఈ విధుల నుంచి తప్పించడంతో ఈ సమస్య ఏర్పడింది. గత నెలలో కూడా వృద్ధులు పెన్షన్ తీసుకునే దానికోసం చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ ఈసారి కొందరికి బ్యాంక్ ఖాతాలు వేయడంతో వారంతా కూడా బ్యాంకులకు వచ్చి పెన్షన్లు తీసుకున్న పరిస్థితి. కానీ బ్యాంకులకు వచ్చిన వృద్ధుల్లో చాలామందికి నగదు ఏ విధంగా డ్రా చేయాలి, ఫామ్ ఏ విధంగా ఫిల్అప్ చేయాలి అనే విషయం మీద అవగాహన లేకపోవడంతో కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. అంతేకాకుండా కూడా బ్యాంక్ అధికారులు వారికి సంబంధించి ఒక గుర్తింపు కార్డును కూడా అడుగుతున్నారు. దీంతో ఆధార్తో పాటు కొందరు పాస్ పుస్తకాలు కూడా తెచ్చుకున్నారు. పాస్ పుస్తకాలు ఆధార్ తీసుకున్న వాళ్ళు మరోసారి ఇంటికి వెళ్ళి తీసుకోవాల్సిన పరిస్థితి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల పల్లెల నుంచి కూడా చాలామంది వృద్ధులు బ్యాంకులకు చేరుకుంటున్నారు. అయినప్పటికీ కూడా వారికి సరైన ఏ విధంగా డ్రా చేయాలన్న విషయం తెలియకపోవడంతో కూడా చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. అంటే ప్రభుత్వం మాత్రం బ్యాంకుల ఖాతాలో వేశాము, వారంతా కూడా బ్యాంకులు వెళ్ళి తీసుకోవచ్చు, ఇబ్బంది కాదని ఒకవైపు చెబుతున్నప్పటికీ కూడా ఇక్కడ మనం బ్యాంకుల పరిస్థితిని చూస్తున్నాం. అంతా కూడా క్యూలో వేచి ఉండాల్సిన పరిస్థితి. అసలే దాదాపు ఉష్ణోగ్రతలు కూడా 40 డిగ్రీలు పైగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో అందరూ కూడా బ్యాంకులకు వచ్చి కూడా తీసుకుంటున్నారు. కొందరికి మాత్రమే సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు ఇచ్చిన పరిస్థితి. చాలా మందికి మాత్రం ఖాతాల్లోనే వేశామని చెప్తున్నారు. కొందరికి ఖాతాల్లో పడిందా లేదనే విషయం తెలుసుకునేందుకోసం ఏటీఎంల దగ్గర కూడా వెళ్ళి అక్కడ చెక్ చేస్తున్నారు. కొన్ని చోట్ల ఏటీఎంలు పనిచేస్తున్నాయి, కానీ కొన్ని చోట్ల ఏటీఎంలు పనిచేయకపోవడంతో కూడా పడిందా లేదనే విషయాన్ని కూడా వాళ్ళు తెలుసుకోలేని పరిస్థితి. దాంతో బ్యాంకులకు రావడంతో ఒక్కసారిగా కూడా బ్యాంకులన్నీ కూడా ఈ పెన్షన్దారులతో కూడా కిక్కిసలాడుతున్నాయి. సిబ్బంది కూడా వాళ్ళు ఏమి చేయలేని పరిస్థితి. అందరి ఖాతాలను చూసి పడిందా లేదని చెప్పలేని పరిస్థితి. అంటే వాళ్ళు విత్డ్రాల్ ఫామ్ ఇచ్చిన తర్వాత చెక్ చేసి చెప్తామని చెప్పి కూడా బ్యాంకు అధికారులు చెబుతున్నారు. మొత్తం మీద మనం చూస్తే నెల్లూరు జిల్లాలో పింఛన్ల కోసం చాలామంది వృద్ధులు, వికలాంగులు, వితంతులు చాలా అవస్థలు పడుతున్నారు. గతంలో ఇంటికి ఇచ్చిన విధానమే చాలా బాగుందని ప్రస్తుతం ఈ విధంగా చేయడంతో చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుందని చెప్పి కూడా వృద్ధులు వాపోతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి సరైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV Nellore.